హన్మకొండ జిల్లా శాయంపేట మండలం మాందారిపేట సెంటర్లో రైతులకు సరిపడా యూరియా వెంటనే ఇవ్వాలంటూ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే venkataramana reddy రోడ్డుపై బైఠాయించి గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు యూరియా ఇవ్వకుండా రైతులను గోసపుచ్చుకుంటున్న చేతకాని ప్రభుత్వం దిగిపోవాలని, ఒకవైపు ఎరువుల కోసం రైతన్నలు ఇబ్బందులు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయన్నారు అని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులు ఇబ్బందిని గుర్తించి వారికి సరిపడా యూరియా అందుబాటులో ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
కావాలయ్యా యూరియా, కావాలయ్యా యూరియా, కావాలయ్యా యూరియా, కావాలయ్యా యూరియా. జై తెలంగాణ. వద్దురా పాలన, కాంగ్రెస్ పాలన. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, తెలంగాణ కట్టెవడు. కావాలయ్యా యూరియా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఏ రైతులు పలకరించినా, మహిళా రైతులు పలకరించినా, ఇప్పుడు ఈ రైతులు పలకరించినా, ఆ రైతులు పలకరించినా అందరి యొక్క బాధ ఏంటంటే ఎరువులు దొరుకుతలేవు, యూరియా దొరుకుతలేదు. ఇప్పటికే నాట్లేసినాం, పత్తి చేనులు అన్నీ కూడా నాటి దాదాపు నెల 15 రోజులు వచ్చింది, ఎరువు లేకపోతే వాటి గ్రోత్ లేదని చెప్పి బాధపడుతున్నారు. ఇక్కడికి వచ్చి దుకాణాల దగ్గర, అగ్రికల్చర్ మరి సొసైటీల దగ్గరికి వస్తే వాళ్ళు కూడా మేమేం చేయాలో మాకు వచ్చిన బస్తాలు ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే ఈ యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు సమస్యను చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న శాసనసభ పెద్ద ఆర్భాటంగా పెట్టిండు ముఖ్యమంత్రి. శాసనసభలో ఏం చర్చించాలి? రైతు సమస్యలు ఏంది? ఈరోజు రైతులు ఎక్కడ ఏ ఊరికి పోయినా వందల సంఖ్యలో ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారు రైతులు. మరి ప్రభుత్వమే ప్రేక్షక పాత్ర వహిస్తున్నది. స్పెషల్గా సమావేశం పెట్టిండు, రాత్రి 1 గంట దాకా సభ నడిపి. అంటే నీకు రాజకీయానికి చేసేటువంటి ఇంట్రెస్ట్ రైతుల మీద లేదని దీన్ని బట్టి అర్థమవుతారు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు గోదావరి జలాలు నిరుపయోగంగా పోతున్నాయని చెప్పి కేసీఆర్ గారు అనతి కాలంలో ప్రాజెక్టు కట్టి రైతులకు నీళ్ళు ఇస్తే ఏదో చిన్న సాంకేతిక కారణం చేత ఒక పిల్లర్ డ్యామేజ్ అయితే దాన్ని సాకుగా చూపెట్టి మరి ఘోష్ కమిషన్ వేసాడు. ఆ ఘోష్ కమిషన్ ఏకపక్షంగా ఆయన మరి నివేదిక ఇచ్చాడు. మరి అదే సందర్భంలో ఈరోజు సిబిఐ కూడా ఇవ్వాలని చెప్పి చివరికి చెప్పింది. అంటే కక్ష సాధింపు చర్యలకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనడానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. ఎలక్ట్రిసిటీ 24 గంటలు రైతులకు కరెంట్ ఇస్తే దాని మీద కమిషన్ వేసి, ఈరోజు రైతులకు నీళ్ళు ఇస్తే కమిషన్లు ఇస్తూ ఉన్నారు. కమిషన్లు వేసి అందులో ఏం తెలియకపోతే ఈరోజు సిబిఐకి ఇస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ ప్రజలను ఈ రకంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏం బాగుండాలి, రైతులు బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలి, రైతులకు అన్ని మేలు జరగాలని కేసీఆర్ గారు చేస్తే సిబిఐకి చర్చ చేసిన ఇచ్చిన. మరి తెల్లారి సభ పెట్టచ్చు కదా, రైతు సమస్యలు చర్చించవచ్చు కదా, అంటే నీకు సమయం లేదు. అంటే రైతులంటే ఒక నిర్లక్ష్య ధోరణి, రైతులకు సమాధానం చెప్తే చెప్పకపోతే ఏమవుతుంది అనే అహంకారపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి రైతులు ఈరోజు రోడ్డెక్కిళ్ళు, రైతులకు అండగా మేమందరం ఉంటాం. ఈ ప్రభుత్వానికి మెడలు వంచి రైతులకు యూరియా అందించే కార్యక్రమంలో ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రైతులకు ఈరోజు సమయం దాటిపోతే రేపు మళ్ళా వేసినా దాని యొక్క ఈ ప్రభావం ఉండదు. కాబట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికైనా శాసనసభ్యులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మీకు కనబడతలేదా రైతుల యొక్క ఆర్తనాదాలు, వాళ్ళ యొక్క బాధలు? ఏం చేస్తున్నారు మీరు? మన శాసనసభ జరిగినప్పుడు మీ ముఖ్యమంత్రికి పోయి చెప్పాలి కదా, మా రైతులకు ఇబ్బంది పడుతున్నారు, రైతులు అందరూ కూడా రోడ్డు ఎక్కుతున్నారు, మరి చర్చ పెట్టండి, ఇది దీని లోపాలు ఎక్కడున్నాయి, దీన్ని ఎక్కడి నుంచి తేవాలి, యూరియా ఎట్లు ఇవ్వాలి, అన్నీ కూడా లేదు. రైతులకు ఒక మనోధైర్యం చెప్పే పరిస్థితి లేదు. మొన్న అకాల వర్షాలకు జిల్లాలు జిల్లాలు మునిగినాయి, పంట పొలాలు గుట్టుకపోయినాయి, దాని మీద కూడా నేను చర్చించే సమయం లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత అహంకారం ఎందుకయ్యా నీకు? నువ్వు అన్నావు కదా మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు? రైతులను ఉదయం 6 గంటలకు 5 గంటలకు వచ్చి లైన్లో నిలబెట్టడమే మార్పా? ఈరోజు రైతులు సొమ్మసిల్లు పడిపోవడమే మార్పా? రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టడమే మార్పా అని ఈరోజు రైతులు ప్రశ్నిస్తారు.
వేసుకున్నాం. 10 గుంటల పొలం కోసానికి 3 రోజుల పన్న ఊరే తిరుగుతాను. నిన్న పొద్దున కూడా మర్చిపోయినా 12 అనుకున్నా. మళ్ళీ మా ఊరు వాళ్ళు వచ్చి అందరు రాసుకొని పోయిండ్రట. మరి ఇక్కడ ఈ మనిషి ఉన్నది ఇద్దామని కూడా వాళ్ళు కూడా అనలేదు. వాళ్ళు 70 బత్తాలు మా ఊరికి వేసుకొని పోయిండ్రు. ఫర్టిలైజర్ అన్న కూడా ఏమన్నాడంటే, నేను ఆధార్ కార్డు మీద ఇస్తుంది అమ్మ అన్నాడు. సరే అని నిన్నటి నుంచి వచ్చి ఇక్కడ ఉంటాను. మాకు కూడా ఎక్కువ ఊరి అనేది అందులో లేదు. వాళ్ళే రెండు రెండు బత్తాలు ఉన్న రైతులే తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటారు, వాళ్ళే చేసుకొని ఉంటారు. ఏం ఇది ఏం న్యాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి? టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగా జరుగుతుంది, బాగా చేస్తుంది టీఆర్ఎస్. ప్రతి ఒక్క ఇల్లుకి వచ్చినా కూడా దానికి ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మా అట్లాంటి వాళ్ళు ఎక్కడని పోవాలి, భూమి జాగా లేని వాళ్ళు ఏం చేసుకొని బతకాలి? ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరికి సరే వీళ్ళకి ఇద్దాము ఒక పద్ధతి అని అనే ముచ్చటే లేదు. బాగా ఇబ్బంది జరుగుతుంది. ఏం కాంగ్రెస్ ఏం కథనో. కాంగ్రెస్కు 10,000 దండాలయ్యా. నమస్తే.